మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ సమాజానికి పూర్ణచందర్ నాయక్ స్వయంగా చేస్తున్న విన్నపం. ప్రముఖ జర్నలిస్ట్ స్వేచ్ఛ బలవన్మరణం గురించి నేను ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన కొన్ని నిజాలు. నేను మీడియా ద్వారా ప్రజలకు చెప్పలేని స్థితిలో అబద్ధం తెలంగాణ మొత్తం చుట్టేస్తుందని భయం. స్వేచ్ఛ నాకు రెండు వేల తొమ్మిది నుండి పరిచయం. మేమిద్దరం టీ న్యూస్లో పనిచేసేవాళ్ళం. టీ న్యూస్లో మాకు స్నేహితులుగా ఎన్నో విషయాలు షేర్ చేసుకునేవాళ్లము. వాళ్ళ తల్లిదండ్రులు జనశక్తిలో పనిచేస్తూ ఆరు నెలల వయసు ఉన్న స్వేచ్ఛను వాళ్ళ అన్న వదినలకు వదిలేసి సంవత్సరానికి ఓసారి చుట్టం చూపుగా వచ్చిపోయి స్వేచ్ఛను వదిలేసిన తల్లిదండ్రుల గురించి ఎన్నోసార్లు చెప్పుకొని గుర్తు చేసుకుంటున్నటువంటి ఈ సందర్భంగా స్వేచ్ఛ వివిధ ప్రముఖ ఛానళ్లలో జర్నలిస్ట్గా మంచి గుర్తింపు సంపాదించిన తర్వాత నేనెంతో సంతోషించిన సందర్భాలున్నాయి. దురదృష్టవశాత్తు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల తొమ్మిది మధ్య కాలంలో మొదటి వివాహంతో విడాకులు మరియు రెండు వేల పదహారు నుండి రెండు వేల పదిహేడు ప్రాంతంలో రెండవ వివాహం కారణంగా విడాకులు తీసుకున్న స్వేచ్ఛ ఏ రోజు కూడా జీవితంలో సంతృప్తిగా ఉన్న సందర్భాలు లేవు. ఆమె సంతోషాన్ని ప్రజలకు అందించే వార్తలోనే వెతుక్కుంది. రెండవ పెళ్లి ద్వారా తనకు కలిగిన పాప అరణ్యలో వెతుక్కునేది సంతోషాన్ని. తన బాధను రాతల రూపంలో తెలియజేసిన సందర్భాలు కోకొల్లలు. రెండు వేల తొమ్మిది నుంచి స్నేహితురాలిగా మాత్రమే పరిచయం. రెండు వేల ఇరవై నుంచి స్వేచ్ఛ నాకు దగ్గరైన మాట వాస్తవమే. రెండు వేల పద్నాలుగులో రెండవ వివాహం వల్ల జరిగిన విడాకుల తర్వాత హైదరాబాద్ రామ్నగర్లో తల్లిదండ్రులతో ఉంటూ పూర్తి డిప్రెషన్లోకి వెళ్ళిన మాట వాస్తవం. వాళ్ళ తల్లిదండ్రులు అంటే స్వేచ్ఛ పేరెంట్స్ ఇద్దరు జనశక్తి అనే విప్లవ పార్టీలో గతంలో పనిచేస్తూ, వాళ్ళ నాన్న సానుభూతి పరుడుగా, వాళ్ళ అమ్మ మహిళా సంఘాలలో పనిచేస్తూ ఏ రోజు స్వేచ్ఛకు వాళ్ళు తల్లిదండ్రులుగా ప్రేమను అందించింది లేదు. వాళ్ళిద్దరూ పెట్టుకునే గొడవలతో రామ్నగర్లోని ఉండే ఇంట్లో ఉండలేకపోతున్నా అని స్వేచ్ఛ నాతో చెప్పుకున్న సందర్భాలు ఇప్పటికీ నా కళ్ల ముందు మెదులుతున్నాయి. చివరికి రెండు వేల ఇరవైలో తల్లిదండ్రులో ఉండలేక కవాడిగూడలో తను సొంతంగా ఇల్లు అద్దెకు తీసుకుని రెండు వేల ఇరవై రెండు ప్రాంతంలో తన పాపను వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి తన వద్దకు తెచ్చుకుంది స్వేచ్ఛ. ప్రతిసారి తను వ్యక్తపరిచిన బాధ ఒక్కటే, నాలాంటి జీవితం నా పాపకు రాకూడదు, నా పాపను తల్లిగా నేనే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పేది. రెండు వేల ఇరవై రెండు నుంచి దాదాపు పాప బాధ్యతను పూర్తిగా నేనే తీసుకున్నాను. ఆమె చదువు, ఆమెకు కావాల్సిన అన్ని అవసరాలను దాదాపుగా ఓ తండ్రి స్థానంలో ఉండి బాధ్యత తీసుకున్నాను. పోయిన సంవత్సరం అరణ్య మెచ్యూర్ అయినప్పుడు స్వేచ్ఛ బాధపడకుండా, అరణ్య బాధపడకుండా నా సొంత డబ్బు దాదాపు ఐదు లక్షల రూపాయలను ఖర్చు చేసి ఫంక్షన్ చేశాను. ఆమె గత ఐదేళ్ల నుంచి డిప్రెషన్ నుంచి బయటకు రావటాన్ని ఎన్నోసార్లు కౌన్సిలింగ్ సెంటర్స్కు తీసుకెళ్లాను. స్కానింగ్, మెడికల్ రిపోర్ట్స్ కవాడిగూడలోని తన రూమ్లో ఉన్నాయి. అరణ్య పాప నన్ను ముద్దుగా పూరి అని పిలిచేది. స్వేచ్ఛ నా దృష్టిలో అన్నీ ఉన్న ఓ అనాథ. అమ్మ నాన్న ఆరు నెలల వయసులో వదిలేశారు ఆమెను. రెండు పెళ్లిళ్ల ద్వారా తనకు మోసమే జరిగింది. విడాకుల తర్వాత తన పాపతో జీవితంలో పూర్తిగా డిప్రెషన్లోనే ఉండిపోయింది స్వేచ్ఛ. అందుకే స్వేచ్ఛ అనాథలా బాధపడకూడదు, స్వేచ్ఛ అరణ్య సంతోషంగా ఉండాలనేదే నా ఉద్దేశం. నేను అదే కోరుకున్నా. తన పాప అరణ్య నా పాప అయిపోయింది. పూర్తి బాధ్యత తీసుకున్నాను. ఉప్పల్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో అరణ్యను జాయిన్ చేయించాను. ఫీజులు కడుతూ వస్తున్నాను. ఇప్పుడు అరణ్య తొమ్మిదవ తరగతి చదువుతోంది. నాకు స్వేచ్ఛకు అరణ్యకు ఎలాంటి విభేదాలు లేవు. మీడియా ద్వారా అరణ్య పాప మాటలు నన్ను బాధించాయి. ఈ నెలలోనే స్వేచ్ఛ ఆమె స్వతహాగా దేవుడిని నమ్మకపోయినప్పటికీ ఓసారి అరుణాచలం తీసుకెళ్లమని కోరితే తీసుకెళ్లాను. సంతోషంగా గడిపింది. సంఘటన జరిగే ముందు రోజు స్వేచ్ఛ వాళ్ల నాన్న స్వేచ్ఛ అరణ్య ఉంటున్న ఇంటికి వచ్చి స్వేచ్ఛ మా ఇద్దరి విషయం చెప్పగానే అతను తండ్రిగా అన్న మాటలు స్వేచ్ఛను పూర్తిగా కుంగదీశాయి. ఆమెను పూర్తిగా అవమానించాడు వాళ్ళ నాన్న. రెండేళ్లకొకసారి ఓ మనిషిని తీసుకువచ్చి మీ అల్లుడు అని పరిచయం చేస్తే నేను తలదించుకోవాల్సి వస్తుంది. నాకు డబ్బు లేకపోవచ్చు, కానీ పీడిఎస్యులో పనిచేశాను, గౌరవాన్ని సంపాదించుకున్నాను అని స్వేచ్ఛ వాళ్ళ నాన్న శంకరన్న చేసిన అనుచిత అగౌరవ వ్యాఖ్యలు ఆమెను చాలా బాధించాయి. నాకు చెప్పుకొని చాలా ఏడ్చింది. నేను ఇదే విషయం వాళ్ళ అన్న వదినలతో ప్రస్తావించాను. అలా మాట్లాడటం తప్పే అని వాళ్ళు కూడా అన్నారు. నేను స్వేచ్ఛ అరణ్యను చూసుకున్న విధానం వాళ్ళ బంధువుల మొత్తానికి తెలుసు. స్వేచ్ఛ తన ప్రతి సోషల్ మీడియా హ్యాండిల్స్లో స్వేచ్ఛ పూర్ణచంద్రన్ రాసుకుంది. నన్ను భర్తగా ఊహించుకుంది, పెళ్లి చేసుకోమంది. నేను స్వేచ్ఛ అరణ్యలను బాగా చూసుకున్నాను. స్వేచ్ఛ జీవితంలో కోల్పోయిన ఆనందాన్ని తనకు ఇచ్చాను. ఏ రోజు నేను ఆమె చావును కోరుకోలేదు. మీడియా ముందు వాళ్ళ అమ్మా నాన్నలు బంధువులు చేస్తున్న ఆరోపణలు అబద్ధం. నేనే రోజు పెళ్లి పేరుతో మోసం చేయలేదు, ఒత్తిడి చేయలేదు. నేను ఈ లేఖ రాయకపోతే తెలంగాణ సమాజం అబద్ధాన్నే నిజం అనుకునే ఆస్కారం ఉంది. చిన్నప్పటి నుంచి క్రమక్రమంగా ఆమెను ఆవహించిన ఒంటరితనానికి, ఆమె మానసిక స్థితికి నేను కారణం కాదు. పోలీసులు నా కుటుంబ సభ్యులను స్టేషన్కు పిలిపించి బెదిరించి పూర్ణచందర్ నాయక్ వచ్చే వరకు స్టేషన్లోనే ఉండాలి అని బిహేవ్ చేసినటువంటి విధానం నన్ను తీవ్రంగా కుంగదీసింది. నేను నిర్దోషిని. కోర్టుల్లో చెప్పే నిజాలు ప్రజలకు తెలియవు. అందుకే మీడియాను ఆశ్రయించాను. ఓ లేఖ ద్వారా నా మనోగతాన్ని మీ ముందుంచుతున్నాను.